హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంటు దీపం టూ పథకంలో భాగంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ జరుగుతుంది ఈ మూడవ సిలిండర్ డబ్బులు పడని వారికి ఎప్పుడు పడుతుంది ఏంటి అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి కూడా అడగచ్చు ఆ నెంబర్ ఏంటి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గండంబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి దీపం టూ పథకంలో భాగంగా మొదట ఉచిత సిలిండర్ పంప్ని ప్రారంభించారు సో చాలామందికి సిలిండర్ డబ్బులు వచ్చాయి అలాగే రెండో ఉచిత సిలిండర్ కూడా ఏప్రిల్ నుండి ప్రారంభించడం జరిగింది కానీ కొంతమందికి డబ్బులు రాలేదు కొంతమందికి వచ్చాయి ఇప్పుడు మూడవ ఉచిత సిలిండరు జులై నుండి ప్రారంభించారు దీన్ని నవంబర్ వరకు పంపిణీ చేస్తారు అంటే అక్టోబర్ లాస్ట్ డేట్ వరకు పంపిణీ చేస్తారు ఈ మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈ అక్టోబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు ఎప్పుడైనా కానీ మీ ఖాతాల్లో విడుదల చేయొచ్చు సో అదే విధంగా ఏదైనా సమస్య ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేయండి లేదా గ్రామబడ్డ సచివాలయం ద్వారా సంప్రదించండి ఇప్పటికే కొంతమందికి ఈకేవిసి పూర్తి చేయకపోవడం వల్ల రాయితీ పొందలేదని అధికారులు చెబుతున్నారు కాబట్టి ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవిసి పూర్తి చేసుకోవాలి సో వెయిట్ చేయండి సిలిండరు బుక్ చేసుకున్నాం డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు పడకపోతే ఈ అక్టోబర్ పదిహేనో లోపు పడతాయి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్